తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ పత్తిగొంది గ్రామంలో నీటి సంఘం డైరెక్టర్ నిర్లక్ష్యం కారణంగా సుమారు 1500 ఎకరాల వరి సాగు చేస్తున్న పంట పొలాలలో అంతనే ఉన్న మందార కాలువ నుండి ఉప్పు నీరు పొలాల్లోకి ప్రవేశించి ఎటూ పోకుండా నిలకడగా ఉండిపోవడంతో రైతులు తమ వరి పంట పొట్ట దశలో ఉండటంతో ఎక్కువ నీరు నిలబడడం వలన కుళ్లిపోతుందని, చేతికి వచ్చిన పంట ఏమైపోతుందో అంటూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. దేశానికి వెన్నెముక రైతేనని ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలియజేస్తున్నప్పటికీ రాజకీయ నాయకులు రైతులకు ఇవ్వాల్సిన పదవులను కాంట్రాక్టర్లకు ఇస్తే రైతులను పట్టించుకోవడం మానేసి కాంట్రాక్టర్లను పట్టించుకుంటున్నారని తమ ఆవేదన వ్యక్తం చేశారు. డీసీ డైరెక్టర్ కేవలం పదవులపై ఉన్న మోజు, రైతులపై శ్రద్ధ పెడితే ఇటువంటి సమస్యలు తలెత్తవని రైతులు తెలిపారు.
నా పేరు మేడిశెట్టి శ్రీనుబాబు. మల్లవరం దగ్గర పత్తికొంది గ్రామానికి చెందిన వాస్తవ్యం. మాకు రైతుల నుంచి కొంచెం ఇబ్బందులు ఉన్నాయండి. ఆ ఇబ్బందులను చెప్పడానికి మేము దూలపూడి బాబు గారిని కలనాకు వచ్చాము. అది ఇక్కడ స్పందించి ఆయన ఎంఈఓ గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన కొంచెం మాట్లాడడం జరిగింది. అది డ్రైన్ ప్రాబ్లం ఉందండి మాకు. మందార కాలం నుంచి వచ్చే ఉప్పు నీరు ఏదైతే ఉందో అది దానికి తూములు గతంలో తూములు వేసారండి. ఆ తూములు బ్లాక్ అయిపోయి మాకు ఆ చేల్లో ఉన్న డ్రైన్ వాటర్ అన్నది దిక్కుండా చేల్లో పొట్టలు దశకు వచ్చాయి. ఇప్పుడు ఆ పొట్టలన్నీ కూడా చేలు వాటర్ పట్టేసి చాలా అధ్వానంగా తయారైనాయండి చేలు. మాకు మా ఆవేదన చాలాసార్లు వ్యక్తం చేసాం, కానీ ఇప్పుడు స్ట్రాంగ్ గా చెప్పడం జరిగింది. బాబీ గారికి చెప్పాం. బాబీ గారు అయితే నన్ను ఆ విషయాన్ని అయితే పైకి తీసుకెళ్లారు. అది మాట్లాడుతున్నారు. రేపు ఎల్లుండి ఆ పైపులు ఉన్నాయి బ్లాక్ అయిపోయిన పైపులు తీయించి అది జేసీబీలతో కుదరదన్నారు. అది వేరే మిషన్ ఏదో వస్తుంది అన్నారు. ఆ మిషన్ వచ్చిన తర్వాత ఆ పైపుల్ని బయటికి తీయించి మంచి సిమెంట్ పైపులు ఏవో వేస్తున్నారు. ఆ యొక్క పని మాకు మొదలు పెడితే రైతులకు కొంచెం బాగుంటది అనేసి, మేలవుతుంది అనేసి చెప్తున్నాం. అదే అది కానీ ఆ డ్రైన్ కానీ వెళ్ళకపోతే మాత్రం రైతులు మాత్రం చాలా ఆవేదనకు గురవుతారు. ఎందుకంటే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇంచుమించులో ఒక 1500 ఎకరం, ఎందుకంటే ఆ పత్తికొంది నుంచి ఆ పైకి, ఆ పత్తికొంది నుంచి ఆ పైకి మూలకంపలోను ఇలాగా గ్రాంట్ యువతలకున్న ఈ ఆయకట్టు అంతా కూడా ఈ మందార కాలం నుంచి వెళ్ళాలండి. ఆ మందార కాలం బ్లాక్ అవడం వల్ల మాకు చాలా ఇబ్బందులు గురవుతున్నాం అండి. ఈ విషయాన్ని ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి మీరు కూడా మాకు మేలు చేస్తారని తెలియజేసుకున్నాం. ధన్యవాదాలు.
ఈ ఊటకాల గట్టు అనమాట. ఎంత ఎత్తున్న ఊటకాల గట్టుని మాకు కట్ చేసుకుని ఇలా ఓవర్ఫ్లో అయిపోయి వాటర్ అంతా కూడా మా చేనులో పడిపోతుందండి. పొట్టల దశలో ఉందండి ఇవన్నీ. ఈ చేలన్నీ కూడా పొట్టల దశలో ఉన్నాయి. ఇప్పుడు పొట్టల దశలో ఉన్న చేలు ఇంకా రేపు పొద్దున్న ఈ పరిస్థితి ఉంటే ఎక్కడ ఏంటండి ఏనవండి, ఈనే పరిస్థితులు అయితే లేవు. రైతులు అయితే చాలా ఆమె ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి పైన అధికారులు కూడా చెప్పాం, పొలిటీషియన్ లీడర్లు కూడా చెప్పాం, చాలాసార్లు అనేక సార్లు చెప్పాము. కానీ వాళ్ళు స్పందించి ఏంటంటే రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం అనేసి అంటున్నారు, డిలే చేస్తున్నారు. ఇది తక్షణమే స్పందించి మాకు ఈ వాటర్ అన్న తూములు అన్నది మార్చకపోతే మాత్రం రైతులకి చాలా దారుణమైన ఎఫెక్ట్ ఉంటుందండి. ఇది దీని మీద ప్రభుత్వమే మళ్ళీ మాకు ఏ విధమైన సాయం చేయాలి రేపొద్దున. ఎందుకంటే ఇది పోయినాయి అనుకోండి, రైతులు పెట్టుబడులు పెట్టుకుని కూర్చున్నాం. మాకు రేపొద్దున రైతులకు కూడా మాకు మరి వేరే ఆల్టర్నేటివ్ చూపించాలి. రైతు అన్నా చూపించండి, లేదంటే వేరే ఆల్టర్నేటివ్ అన్నా చూపించండి మాకు. అదండి, ఇది స్పందిస్తారనేసి మేము మీడియాకి వినిపిస్తున్నాం.